అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న సుంకాల నిర్ణయం ఆక్వా రంగంపై పట్టడంతో ఆక్వా రైతులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు ప్రభుత్వాలు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించకపోతే క్రాఫ్ట్ హాలిడే తప్ప మరో మార్గం లేదని అంటున్నారు విదేశీ సుంకం పెరిగితే ఆ భారం కేవలం రైతులపైనే వేయటం దారుణమన్నారు ప్రాసెసింగ్ యూనిట్లు ఎక్స్పోర్టర్స్ భారాన్ని షేర్ చేసుకునేందుకు ప్రభుత్వాలు ఎందుకు ముందుకు రావట్లేదనేది తమకు అర్థం కావట్లేదని వాపోతున్నారు ఆక్వ రైతులు మరోపక్క ఫీడ్ కంపెనీలో సైతం వారికి ఉత్పత్తి రేటు తగ్గిన రైతులకు మాత్రం రేట్లు తగ్గించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ నెల తొమ్మిదవ తేదీన రైతులు పెద్ద ఎత్తున భీమవరంలో సమావేశమై భవిష్యత్తు కార్యాచరణ రూపొందించబోతున్నారు దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో అటు ఆక్వా రంగం అయితే కూడా కుదేలవుతుంది దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా నిన్న లేఖ రాయడం జరిగింది అయితే ఈ అంశం పైన అటు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అయితే రేటు పెంచేందుకు రైతులు ఏ విధంగా పోరాటం చేస్తున్నారు మనతో అటు రైతులు గాని అలాగే ఆక్వా ఫెడరేషన్ నేతలు ఒకసారి వారితో కూడా మాట్లాడుదాం సార్ చెప్పండి ముఖ్యంగా ప్రత్యేకించి ఇప్పుడు గత వారం రోజుల నుంచి కూడా ఎక్కడ కూడా రైతులు కూడా పట్టుబడులు పట్టిన పరిస్థితి లేదు ఎక్కడ కూడా రైలు రైలు అయితే కూడా ఎగుమతి అవుతున్న పరిస్థితి లేదు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అసలు ఏంటి ట్రంప్ టాక్స్ పేరిట ప్రతీకార సుంకం పేరిట ఇక్కడ ప్రాసెసింగ్ ప్లాంట్ వారు కొనుగోలు పూర్తిగా నిలిపివేయడంతో రైతులందరూ గందరగోళంకి అలాగే చాలా ఆందోళనకి కూడా గురవుతూ జరుగుతుంది దీని మీద మేము ప్రాసెసింగ్ ప్లాంట్ వారిని కోరేది ఏంటంటే ట్యాక్స్ వేసినది ఏదైనా సరే ప్రొడ్యూసర్ మీద కాక కన్జూర్ మీద ఎఫెక్ట్ అవుతుంది ఆ దిశగా వారు ప్రయత్నాలు చేసి ఆ బయ్యర్ల దగ్గర ట్యాక్స్ తో మంతనాలు చేసి అక్కడ ధర ఆ కే అమ్ముకునేటట్టు చేయాలి తప్ప ఇక్కడ రైతులు అడ్డు పెరచడం అనేది సమంజసం కాదని ఈ సమస్యని శాశ్వతంగా మళ్ళీ మళ్ళీ రాకుండా రైలు లో ఒక కనీసం పదిహేను రోజులు ఒకే రేటు ఉండి పెట్టుబడులు జరిగేటట్టు పదిహేను రోజుల తర్వాత పెంచడమా తగ్గించడమా అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి చేసి విధానం ఒకటి మేము కోరటం జరుగుతుంది ఇలాంటి విధానం తీసుకొస్తే ప్రతి సంవత్సరం ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఆకువరైతే కొంచెం ఊరట రైతుల వరకు ఏం చెప్తున్నాడు మా వాళ్ళందరికీ కంగారు పడకండి మనకి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఉన్నారు మోడీ గారితో వచ్చి మాట్లాడతారు మోడీతో మాట్లాడితే మన ట్రంప్ వింటారు మనకి మంచి రోజులు వస్తాయి కంగారు పడకండి అని మేము నచ్చ చెప్తున్నా రైతు ఆందోళన చాలా తీవ్రంగా ఉంది కాపాడులకి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పట్టించుకుని చేయకపోతే రైతు కాపాల్లో ఇంట్లో కాపాల్లోకి వెళ్ళి పరిస్థితి ఏర్పడుతుంది మేము ఇంకోటి ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు మీ ద్వారా కలిగి కోరేది ఏంటంటే ఇలాంటి వి విపత్కర వాళ్ళు పిలిచి మమ్మల్ని పిలిచి ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి కేవలం కేవలం కంగారపడదు వైరస్ లాంటి ఉన్న మాటలు మాత్రమే పట్టుబడి పడదాం వాటికి ధర తర్వాత అయినా నిర్ణయిద్దాం ఇబ్బంది ఏం లేదు కానీ ఫుట్బాల్ మేము చేస్తాం కేవలం వైరస్ ఉన్నే పట్టండి మేతాళ్ళు కంగారు పడతాడు మీరు మేము కలిసి ప్రభుత్వాలు దృష్టికి తీసుకెళ్లి సమస్యను అని ఒక పెద్ద హుందాగా వాళ్ళు వ్యవహరించి ఉంటే ఈరోజు రైతు ఇంత ఆందోళన చెందరు ఇప్పటికైనా జరిగి ఇప్పటి నుంచైనా కాడ ప్రాసెసింగ్ ప్లాంట్ వారిని ఆ రకంగా ముందుకు రావాలని మీ ద్వారా మేము కోరుకుంటాం అంటే ప్రత్యేకంగా ఇప్పుడు రేపు తొమ్మిదో తారీఖున కూడా మీరు సదస్సుకు అంటే ఉద్యమానికి సిద్ధమవుతున్నట్టు కూడా తెలిసింది అంటే ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సెంట్రల్ మినిస్టర్కి లేఖ రాయడం జరిగింది అలాగే సెంట్రల్ కూడా స్పందించే అవకాశం ఉంది ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో అంటే ప్రభుత్వం కానీ ముందుకు రాకపోతే భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది తొమ్మిదో తారీఖున కూడా మేము ఉద్యమం కాదండి ఇది ప్రస్తుతం రైతులు విపరీతమైన ఇబ్బందులని మేము ఒక వేదిక ద్వారా మా మా సమస్యలని ప్రభుత్వం దృష్టిలో విజనున్న నాయకులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు రఘురాం గారి డిప్యూటీ స్పీకర్ గారు అలాగే శ్రీనివాస్ సెంట్రల్ మినిస్టర్ గారు నిమ్మల రామాయణ గారు మా శాసనసభ్యులు అందరూ కూడా ఆక్వారాంగం గురించి పూర్తిగా అవగాహన ఉన్నవారు ఎవరికి మేము ప్రత్యేకంగా మా సమస్యలు చెప్పవలసిన అవసరం లేదు కానీ ఒక వేదిక ద్వారా ఇది ముఖ్యమంత్రి గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి అదే వేదిక నుంచి మన సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారికి కూడా తెలియపరిచే ఉద్దేశంతో మేము సభ నిర్వహించడం జరుగుతుంది ఈ సభ మా వచ్చి ఏప్రిల్ తొమ్మిది బుధవారం పది గంటలకు ప్రారంభమవుతుంది మా రైతులను కూడా ఏంటంటే అందరూ కూడా తప్పకుండా విచ్చేసి మన సమస్యలను తెలియపరిచి మన సమస్యల పరిష్కారాన్ని కృషి చేద్దాం కాబట్టి అందరినీ రమ్మని మీ ద్వారా కోరటం జరుగుతుంది పరిస్థితిలో ఉండబోతే ఇక క్రాప్ హాలిడే అనేది అనుకోవాలి ఎలా అనుకోవాలి మొత్తం ఒకవేళ క్రాప్ హాలిడే వస్తే పరిస్థితి అంటే క్రాప్ హాలిడే అన్నది రైతుకు సంబంధించింది కాదండి క్రాప్ హాలిడే ఇచ్చేటప్పటికి లక్షలాది కుటుంబాలు రోడ్డులో పడిపోతాయి అవన్నీ ఆలోచించి ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ ఫీడ్ ప్లాంట్లు కానీ వీళ్ళందరూ కూడా రోడ్డ రోడ్ లో దాని దాన్ని క్రాఫాలిడే ఆకారం పరిస్థితి రాలేనప్పుడు క్రాప్ ఆటోమేటిక్ గా క్రాఫాలిడేకి దారి పరిస్థితులు దారితీసేస్తే తప్ప రైతుకు రైతు ఇప్పుడు కూడా క్రాప్ వెళ్ళడానికి ఇష్టపడదు అలా వచ్చిందంటే వాడు క్రాబుల్ రైతు హండ్రెడ్ పర్సెంట్ క్రాప్ ఆటోమేటిక్ గా వెళ్ళిపోతారు అందులో ఊపిరికి క్రా దాంట్లో దిగిపోతారు అది గవర్నమెంట్ మీద కోపం కాదు లేకపోతే వేరే అని కాదు రైతు గా అది ఆ పరిస్థితి అలా వెళ్ళిపోతారు అది మొత్తానికి అటు ఆక్వా రైతులైతే కూడా తీవ్ర ఆవేదన గురవుతున్న పరిస్థితులు అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అటు కేంద్రానికి లేక రాసిన నేపథ్యంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అటు డిప్యూటీ సీఎం అలాగే ముఖ్యమంత్రి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇటు ఆక్వా రంగానికి అటు మేలు జరిగే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలి లేదంటే రైతులు భవిష్యత్తులో ట్రాఫ్ హాలిడే కూడా వెనకాడబో అని చెప్పి కూడా ఆ వెనకాడ పరిస్థితులు ఏర్పడతాయంటూ కూడా చెప్తున్నారు మరోవైపు ఆ బుధవారం పెద్ద ఎత్తున రైతులైతే కూడా తమ సమస్యలను ప్రభుత్వానికి వివరించేందుకు పెద్ద ఎత్తున సమావేశం కూడా అవుతున్న పరిస్థితులైతే కూడా ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో నెలకొన్నాయి ప్రసాద్ సినిమా లాంటివి పశ్చిమ గోదావరి జిల్లా వ్యవహారం